దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి శాసించును గాక. ఈరోజు దేవాదేవుడు అందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడిస్తున్న మాట బలపరిచే ధైర్యపరిచే మాట అంటే ఆదరణ. ఆదరణ ఈ రోజుల్లో ఈ ఆదరణ అనేది చాలామందికి లేదు, లేక కుమిలిపోతూ ఉన్నారు. అందుకే దేవుడు ఇస్తున్నాడు ఆదరణ అనేటువంటి విషయాన్ని దేవుడిని తెలియపరుస్తూ ఉన్నాడు. ఎలాంటి ఆదరణ అంటే తల్లి వలె ఆదరణ. ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదను. హల్లెలూయా. దేవుడు ఆదరించి దేవుడు తల్లిలాగా, లైక్ ఏ మదర్ అంటే ఉదాహరణగా ఒక తల్లిని తీసుకుంటా ఉన్నాడు. తల్లి ఎంత ప్రేమను చూపిస్తుంది బిడ్డల మీద. బిడ్డలు ఒకవేళ తప్పు చేసినా కానీ పిల్లల్ని ఎంతో ప్రేమిస్తుంది, సరిచేస్తుంది, చక్కదిద్దుతుంది. తల్లి లాంటి ఆదరణ దేవుడు మనకిచ్చునుగాక, ఇస్తానని మాటిస్తాడు. యెరూషలేములోనే మీరు ఆదరించబడతారు. ఎక్కడ? యెరూషలేములోనే. యెరూషలేము అనగా దైవికమైనటువంటి నివాస స్థలం. ఇప్పుడు దేవుని బిడ్డారా, తల్లి చిన్న చిన్న బాబు ఏడుస్తూ ఉన్నప్పుడు ఏ విధంగా పరిగెత్తుకుంటూ వస్తుందో ఆ పరుగు ఆ ఏడుపు విని తల్లిని ఆ తల్లి ఆ కుమారుని ఎలా బుజ్జగించాలని చూస్తుందో, కావలసినటువంటి ఆ బాబుకు కావాల్సిన అవసరాలు ఏ విధంగా తీరుస్తుందో దేవుడు అదేవిధంగా మనకు సహాయం చేస్తానని మాట ఇస్తూ ఉన్నాడు. అంటే ఒక తల్లి చిన్న పిల్లవాడిని ఏ విధంగా చూసుకుంటుందో, నిన్ను నన్ను నువ్వు ఎంత పెద్దవాడివైనా, ఎంత పెద్ద వయస్సులో ఉన్నా, ఒక చిన్న చిన్న పిల్లవాడు మొదలుకుని వృద్ధుడు వరకు కావచ్చు, ఎవరినైనా కూడా దేవుడు ఒకే రకంగా చూస్తాడు. హల్లెలూయా. అద్భుతమైన వాక్య సందేశం. నిజమే, ఆయన ఆదరణ లేకపోతే ఈరోజు ఈ భూమి మీద మనకు ఉండడానికి అంత యోగ్యత కూడా మనకు లేదండి. ఎందుకంటే ఆయన ఆదరణ ఈరోజు మనల్ని బ్రతికిస్తూ ఉంది. ఎంతోమంది మనల్ని చేదరించుకున్నప్పుడు, ఎంతోమంది మనల్ని బెంబేలెత్తింపజేసే మాటలు అంటున్నప్పుడు ఆ మాటలను బట్టి మనకు ఎక్కడ వెళ్ళినా ఆదరణ దొరకదు. కానీ దేవుడైతే ఆదరిస్తాడు. అదే మనుషులకు వెళ్ళి నా గురించి పలానా వ్యక్తి పలానా వ్యక్తులు ఈ విధంగా మాట్లాడుతున్నారు అని అని మనం చెప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇంకా మనల్ని కృంగదీసే విధంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదండి. దేవుడు నిజముగా తల్లి గుండెల్లో హత్తుకున్నట్లుగా, ఒడిలో చేర్చుకున్నట్టుగా దేవుడు ఒడిలో చేర్చుకొని ఆ విధంగా నీకు ఆదరణ దర్శిస్తాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఇట్లాంటి వాక్య మాటలు విన్నప్పుడు ఏమైందంటే, నిజంగా దేవుని ఒడిలో ఉన్నట్టుగానే నువ్వు ఉంటావు ఖచ్చితంగా. అది ఆయన ఆ విధంగా నిన్ను చేర్చుకుంటాడు. నీకు ఆ ఫీలింగ్ కలుగుతుంది, నీకు ఆ యొక్క ధైర్యం కలుగుతుంది. ఈ వాక్యం వింటున్నావు కదా, నీకు ఎప్పుడు దేవుడు అని ఎప్పుడు ఆదరించాడు అనేటువంటి ఫీల్ నీకు ఎప్పుడు కలగలేదా? ఖచ్చితంగా కలిగి ఉంటుంది. అనేక సార్లు అనేక సందర్భాల్లో దేవుడు ప్రతి వ్యక్తిని ఆదరిస్తూ ఉంటాడు. ఆదరణ ఈ రో ఈ భూమి మీద ఎంత ఉన్నా అండి, ఎంత ఉన్నా, అన్ని డబ్బులు, లక్షల కోట్లు ఎంత అవసరం ఉన్నా కానీ దానికంటే కావలసింది ఆదరణ. ఆమెన్. ఇదిగో డబ్బులున్న వాళ్ళకు వాళ్ళు కూడా ఆదరణ లేక బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటా ఉంటారు. ఆ ఆదరణే దేవుడిస్తాడు. ఆ విషయం చాలామంది తెలియదు. ఈరోజు పూరి గుడిసెలో ఉంటూ కూడా సంతోషంగా ఉండగలుగుతున్నాం, ఎన్ని సమస్యలున్నా. ఒకవేళ ఉన్నా లేకున్నా, డబ్బున్నా లేకున్నా దేవుణ్ణి నమ్మి ధైర్యం ఉండగలుగుతున్నాం. కారణం ఏ విధంగా అంటే దేవుడే ఆదరిస్తున్నాడు కనుక. ఆ ఆదరణ లేకపోతే ఈరోజు మనకు ఈ జీవితంలో బ్రతికేలేదు. సో దేవుడు ఆదరిస్తున్నాడనే ధైర్యంతో ముందు సాగుతున్నాం కనుక ఈరోజు తెలియపరుస్తున్న ఈ విషయాన్ని బట్టి తల్లి వలె దేవుడిని ఆదరిస్తున్నాను, ఆదరించున్న విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. యెరూషలేము అనేటువంటి దేవుని మందిరంలో దేవుని పిల్లలతో సహవాసంతో దేవుని మందిరంలోనే ఆదరించబడదురు కనుక ఈ వాగ్దాన్ని నమ్ముతాం, ధైర్యంగా ముందు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమగల తల్లి, వందనాలు, స్తోత్రాలు. ఒకరి తల్లి ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరించుతును, యెరూషలేములోనే ఆదరించబడిన వాగ్దానం తెలియపరుస్తున్నావు. వందనాలయ్యా. మా జీవితాల్లో ప్రభా ఉన్న ప్రతి కష్టము, నష్టము, బాధ, బలహీనత అన్ని తొలగింపచేసి అయ్యా ప్రభుత్వం మీరే సహాయం దయచేయమని వేడుకుంటున్నాం. తల్లి లాంటి ఆదరణ మాకు దయచేయండి. నీవైతే మమ్మల్ని ఆదరించేవాడవే, నీవైతే మమ్మల్ని బలపరిచేవాడవే. నీ నీ మాట మమ్మల్ని ఆదరిస్తుంది, బలపరుస్తుంది. కనుక మీ ఆదరణ మాకు కావాలని ప్రార్థన చేస్తున్నాము. ఆదరించండి. మేమందరము ఆదరించబడటకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.